బట్టలు మీ ఒంటి మీద పాతిగిలిపోలేదు, మీ చెప్పులు కాళ్లకు పాతగిలిపోలేదు.
మీ ఒంటి మీద పాత వెలుగు మీ చెప్పులు.
చాలు. ఏం తెలుసుకోవాలంట? మీ దేవుడైన యెహోవాను నేనే అని తెలుసుకోవడానికి మిమ్మల్ని నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపిస్తూ ఉన్నాను. అంటే వారు బయటకైతే వచ్చారు వచ్చారు కానీ ఈయనే మా దేవుడు అన్న సంగతిని వారు గుర్తెరగలేకపోతూ ఉన్నారు. నేనే మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకోవడానికి మిమ్మల్ని నలభై సంవత్సరాలు అరణ్యంలో మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాను. ఈ రోజున చాలామందికి క్రీస్తు అంటే తెలియటం లేదు, ఎందుకు వచ్చాడో తెలియటం లేదు, ఏం చేయడానికి వచ్చాడో తెలియటం లేదు, ఎందుకు మరణించాడో తెలియటం లేదు, ఎందుకు సమాధి చేయబడ్డాడో తెలియటం లేదు, ఎందుకు ఆయన పునరుద్ధానుడై లేచాడో తెలియటం లేదు, ఎందుకు ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడో తెలియటం లేదు, ఎందుకు రాబోతున్నాడో కూడా తెలియటం లేదు. ఇష్టానుసారంగా జీవించడం ఎక్కువైపోయింది. అందుకే ఆయన వారితో అంటున్నాడు కదా, నేనే మీ దేవుడని మీరు తెలుసుకోవటానికే మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాను, మీరు తెలుసుకోవాలని నడిపిస్తూ ఉన్నాను. ఈ రోజున నీకు శ్రమలు వస్తున్నాయి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దాన్ని బట్టి ఆనందించు. శ్రమలు.